ప్రభుత్వ ఆసుపత్రి అనగానే పేద మధ్యతరగతి ప్రజలకు నమ్మకమైన ఆశ్రయం. కానీ నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందిస్తున్న శానిటేషన్ సిబ్బంది పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది. జిల్లా కేంద్ర ఆసుపత్రిలో శానిటరీ, పేషెంట్ కేర్, సెక్యూరిటీ సిబ్బంది ఇబ్బందులపై ఫోకస్. ప్రభుత్వ ఆసుపత్రి అనగానే పేద మధ్యతరగతి ప్రజలకు నమ్మకమైన ఆశ్రయం. కానీ నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందిస్తున్న శానిటేషన్ సిబ్బంది పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది. ముఖ్యంగా శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న సుమారు డెబ్బై మందికి గత ఐదు నెలలుగా జీతాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తొమ్మిది నెలల క్రితం నియమించుకున్న సిబ్బందికి జీతాలు చెల్లించాల్సిన బాధ్యత సంబంధిత ఏజెన్సీపై ఉంది. అయితే ఏజెన్సీ తీరు అత్యంత నిర్లక్ష్యంగా ఉండడంతో సిబ్బంది ఐదు నెలలుగా ఒక్క పైసా కూడా అందుకోలేదు. వేతనాల సమస్యతో పాటు వారికి చెల్లించాల్సిన పీఎఫ్ కూడా ఏజెన్సీ కట్టడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జీతాల కోసం పరితపిస్తున్న సిబ్బంది నిరసనకు దిగారు. తమ కష్టాలు, ఇళ్లలో కుటుంబ పోషణ భారంగా మారిన విషయాన్ని జిల్లా కేంద్ర ఆసుపత్రి సూపరింటెండెంట్కు మొరపెట్టుకున్నారు. అయితే సూపరింటెండెంట్ నుంచి వారికి నిరాశ ఎదురైంది. ప్రభుత్వం నుండి బడ్జెట్ రాలేదని, తమకు సంబంధం లేదని, ఏజెన్సీ వాళ్లనే అడగండని అంటూ ఆమె నిర్మోహమాటంగా సమాధానం చెప్పడంతో సిబ్బంది దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. జీతాలు లేక, చేతిలో చిల్లి గవ్వలేక, నిత్యావసరాలు కొనడానికి కూడా డబ్బులు లేని దయనీయ స్థితిలో ఉన్నామని శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో జీతాలు చెల్లించకపోవడం వల్ల తాము అప్పుల పాలవుతున్నామని, తమను పట్టించుకునేవారు లేరని, ఇప్పటికైనా తమ పరిస్థితి గుర్తించి పెండింగ్ వేతనాలు తక్షణమే అందజేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఇప్పుడు కాంట్రాక్టరు ఇప్పటిదాకా రెండు రోజుల నుంచి పని బంద్ చేసినా ఇప్పటిదాకా రాకపోవడం మాకే సిగ్గుచేటుగా ఉంది. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి ఊడిస్తాం, పోలీస్ స్టేషన్లో పెడతాం, ఇవన్నీ అనుకుంటా వేధించుకుంటా నడుస్తుర్రు. మరి మేము ఎక్కడ పోవాలి, మాకు ఏ దారి కనిపించట్లేదు. పెద్దోళ్ళు వచ్చి మాట్లాడతారని మేము ఇప్పటిదాకా ఎదురు చూసినాం. కాంట్రాక్టర్కు వాళ్ళకు సూపర్వైజర్లకు అందరికీ లింకప్ ఉంది కాబట్టి మా దగ్గరికి ఎవరు వచ్చి మాట్లాడట్లేరు. మేము కలెక్టర్ కాడికి పోయినాం. అది ఇప్పుడు సూపరింటెండెంట్ కాడికి పోతే మీకు టెండర్ మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అంటారు. ఐదు నెలల జీతాలు రావాలి, తొమ్మిది నెలల పిఎఫ్ రావాలి. అడిగితే ఏంది అంటే అంతే అమ్మా, ఏంది ఏం లేదు అంటుండు. ఇప్పటిదాకా ఏది మాకు సంరక్షణగా కనిపిస్తలేదు. ఈ ఎవరు ఇవాళ వస్తున్నారు రేపు వస్తున్నారు, కాంట్రాక్టర్ ఎందుకు రాడు? ఒక సూపరింటెండెంట్ చెప్తే ఐదు నిమిషాలలో ఇక్కడ దిగాలి. మా కడుపుకు వెళ్తేనే వాళ్ళకి డ్యూటీలు చేసి సాఫ్ చేసి అన్నీ చేసేందుకు ఇప్పటిదాకా రావట్లేరు. దయచేసి మమ్మల్ని పనిలోకి ఎవరిని చేయనీయకుండా ఆపుతాం, ఆపాలని అనుకుంటున్నాం. మా జీతాలు మాకు ఇచ్చిందాక ఈ సమ్మె మాత్రం నిర్ణయించలేదు.
మేము ఎక్కి తొమ్మిది నెలలు అవుతుంది. మాకు మూడు నెలల జీతాలు వేసారు, ఇంకా ఐదు నెలల జీతాలు వేయలేదు.
మేము ఎప్పుడు అడిగినా వేసాం వేసాం అంటారు కానీ ఎవరు వేస్తలేరు. ఎవరిని అడిగినా సరే అని చెప్తారు కానీ మళ్ళీ వదిలేస్తారు. అందుకని ఇప్పుడు ఈ ధర్నా కూర్చోవాల్సి వచ్చింది. వాళ్ళు వేస్తేనే ఏదో ఒకటి తేలాలి తప్ప మాకైతే ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అందుకనే మాకు వేస్తే తొందరగా మేము మా పనులు మేము చేసుకుంటాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పుడు ఎక్కిన కాడ నుంచి మాకు అసలు ఏంది, మీ ఇంట్లో కష్టం చేద్దామని వచ్చినా కానీ ఇంత ఇబ్బంది పెడతారని తెలియదు మాకు.
మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాం. ఎనిమిది నెలలు అవుతుంది మేము పని చేయబట్టికి. ఐదు నెలల జీతాలు లేవు, పిఎఫ్లు లేవు. ఏవన్నీ ఏజెన్సీని అడుగుతుంటే మేము మమ్మల్ని పెట్టుకుంది వాళ్ళే. వాళ్ళని అడిగితే బడ్జెట్ రాలేదని అంటున్నారు. ఇక్కడ అధికారులను కూడా అడిగినాము, ఆ మేడం కూడా వస్తుందమ్మా చూస్తామని అంటుర్రు. నాలుగు నెలలు ఐదు నెలల నుంచి మేము ఏం తిని బతకాలి? ఇంటికి పోతే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మా భర్తలు కొడుతున్నారు, తిడుతున్నారు, మీరు డ్యూటీలకు ఎందుకు పోయేది, జీతాలు రాని ఎందుకు అని తిడుతున్నారు వాళ్ళు కూడా. మాకు తినడానికి కూడా తిండి లేకుండా వస్తున్నాము, జ్వరాలు వస్తున్నాయి. సరేలే మాకు జీతాలు మాకు వస్తాయి కానీ వస్తే జీతాలు ఇవ్వట్లేరు. మాది మాత్రం కలెక్టర్ మేడం జర చూసి మమ్మల్ని దయచేసి మా జీతాలు వేపియాలని కోరుతున్నాం.
నేను సెక్యూరిటీ గార్డ్గా చేస్తున్నా. మాతో పాటు డెబ్బై మంది ఉద్యోగ సెక్యూరిటీ శానిటేషన్ వాళ్ళు, పేషెంట్ కేర్ వాళ్ళు, సెక్యూరిటీ మొత్తం కలిసి డెబ్బై మందిని జాయిన్ అయ్యాము. అయితే మాకు ఒక మార్చ్ నుండి వేస్తున్నా అన్నారు, రెండు నెలలు ఇచ్చారు. ఈ నెలతో ఐదో నెల. శాలరీస్ రావట్లేదు, ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ప్రతిదానికి చిన్న చిన్న ప ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో గడుపుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి మాకు. మరి ఇట్లాంటి పరిస్థితి ఇక ఇక్కడే అయితే ఇట్లుంటే ఇంకా వేరే వేరే దగ్గర ఇంకెట్లుంటుంది? ఒకసారి మా గురించి ఆలోచించి మా జీతాలు వచ్చేటట్టు చేస్తారని అనుకుంటున్నారు.
పాత వాళ్ళ దాంట్లో తీసి కొత్త వాళ్ళని యాడ్ చేసిండు. నాకు ఐదు నెలల నుంచి శాలరీ పడతలేదు. నేను చేయబట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఒక్క రూపాయి ఏందన్నా అంటే కలుపుతా కలుపుతా అంటుండు, కలపట్లేదు. నాకు ఐదు నెలల జీతం పడాలి. బాత్రూమ్ కడుగుతాం, అన్నీ చేస్తాం, చెత్తలు పోస్తాం, ఫ్యాన్లు కొడతాం, బాత్రూమ్ బ్లాక్ అయితే మేమే తీస్తాం, అన్నీ మేమే చేస్తాం. మాకు రెస్పాన్స్ కూడా ఇస్తలేడు. ఏమనంటే కలుపుతా అంటుండు. ఏమనంటే పాత వాళ్ళ దాంట్లో ఏమనంటే కలెక్టర్ మేడం వచ్చింది, కలెక్టర్ మేడం తీసేసిందని నేను మాట్లాడుతాడు. కలెక్టర్ మేడం తీసేస్తే కలెక్టర్ మేడం కాడికి పోతే మేము తీసేయలేదని మేడం అంటుంది. మాకు న్యాయం చేయాలి.